ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
ముందుగా అందరికీ నమస్కారం. నేను మాట్లాడుతున్నాను జనగాం నుంచి ఒక ట్రాన్స్జెండర్ చిన్నారిని. ఇక్కడ మేము నివసించేది వచ్చేసి ఇప్పుడు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఈరోజు ఒక చిన్న సంఘటన జరిగింది. ఆ వీడియో కూడా మొత్తం అందరికి వైరల్ అవుతుంది కాబట్టి మేము ఈ వీడియో ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే అదొక ట్రాన్స్జెండర్ అనేసి అక్కడ వైరల్ అవుతుంది కాబట్టి మేము మాట్లాడడం జరుగుతుంది. మాకు మేము ట్రాన్స్జెండర్స్ వచ్చేసి ఆమె వచ్చేసి ఒక శివసత్తి. ఆమెకి మాకు ఎటువంటి సంబంధము లేదు. మేము పొద్దున్న లేస్తే షాపులలో, ట్రైన్లలో బెగ్గింగ్ చేసుకొని పది ఐదు అడుక్కొని మేము అట్లా జీవనం కొనసాగించే వాళ్ళము. వాళ్ళు పొద్దున్న లేస్తే దేవుడు చెప్పుకొని అక్కడిక్కడ తిరిగే వాళ్ళు. వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదు. కావున అక్కడ ఏం మెన్షన్ చేస్తున్నారంటే ఒకటి వచ్చేసి ఆమె ఒక hijrah అనేసి, కాబట్టి అలాంటిది ఏం మెన్షన్ చేయకుండా ఆమెకి మాకు అంటే ఎటువంటి సంబంధం లేదు. తనది వచ్చేసి ఇల్లందులో ఉంటుంది ఆమె, మాకు తనకైతే ఎటువంటి సంబంధం లేదు. దయచేసి అయితే మా పేరు మాత్రంకి ఇట్లా హిజ్రాస్ అనేసి మాత్రం వైరల్ చేయకండి. మేము మీలాంటి వాళ్ళని నమ్ముకొని బతుకుతున్నాం, ఐదు పది అడుక్కొని మేము జనగాంలో ఇన్ని సంవత్సరాల నుంచి బతుకుతున్నాం. అలాంటిది మాత్రం చిన్న రిమార్కు ఎక్కడ కూడా రాలేదు. ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ మేము బతుకుతున్నాము.